పోరాటం కొత్త కాదు, పార్టీ నిర్మాణంపై ఫోకస్ పెడదాం, మరింత దృఢంగా తయారు చేద్దాం. మనం చేసింది చెప్పుకోలేకపోయాం, వాళ్ళు చేయని దానికి క్రెడిట్ తీసుకుంటున్నారు. గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తుంది. ఆడబిడ్డలతో పెట్టుకుంటే లగ్గం పక్క. కొందరు బూతులు
రేవంత్ దగ్గరికి వెళ్ళారు,
తిట్టినా రేవంత్ దగ్గరికే వెళ్ళారు. స్టేషన్ గన్పూర్లో బైపోల్ పక్కా, రాజయ్య గెలుపు కూడా పక్కా. హనుమకొండ బీఆర్ఎస్ నేతలతో కేటీఆర్. మొత్తానికి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు బుద్ధి వస్తాను, లైన్లోకి వస్తాను.
లైన్లోకి వస్తారు.
ఎందుకు ఇప్పుడు బుద్ధి వస్తుందంటే, ఇన్ని రోజులేమో ఇక్కడున్న కళ్ళు కాస్త ఇక్కడికి ఎక్కినాయి, మా అంత మహారాజులు లేరు, మమ్మల్ని మించిన నేతలు లేరు అనుకున్నారు. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటేయకపోతే ఇదే నేతలు రోడ్డు సైడ్ కిడ్స్ అవుతారు. గదే జరిగింది ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ కథ. ఇప్పుడు తెలుసుకున్నారు, అమ్మో ప్రజలతోటి పెట్టుకుంటే మా బతుకులు ఎక్కడికి వచ్చినాయి అని ఇప్పుడు అర్థం చేసుకొని ఇప్పుడు గాడిలో పడ్డారు. ఇప్పుడు పార్టీని గ్రామ స్థాయి నుండి నిర్మించే పని చేసుకుంటారు. అప్పుడు ఏంది, గాల్లే గెలిచిండ్రు.
అవును, గాల్లో గెలిచారు.
తెలంగాణ మూమెంట్ తోటి, కేసీఆర్ మూమెంట్ తోటి గాలే గెలిచిండ్రు.
కేసీఆర్ ఫోటోతో గెలిచారు.
అంటే కేసీఆర్ అంటే తెలంగాణ ఉద్యమం, కేసీఆర్ తెలంగాణకు ఓ పెద్ద ఆయన లెక్క, అట్లా గెలిచిండు, కేసీఆర్ ముఖంతో గెలిచిండు.
మొదటి దఫా అట్లా గెలిచారు, సెకండ్ దఫా ఏమో
ఇంకా ఇప్పుడు గ్రామ స్థాయి నుండి పార్టీని దృఢంగా ఏర్పాటు చేసే పని పెట్టుకున్నారు. అయితే నిజంగా వీళ్ళు చేసినవి చెప్పుకోలేకపోయారు.
చాలా ఉంటుంది.
చాలా మటుకు మంచి మంచి పథకాలు పెట్టిండ్రు, కళ్యాణ లక్ష్మి అని పెట్టిండ్రు, రైతు బంధు అని పెట్టిండ్రు, దళిత బంధు అని పెట్టిండ్రు, ముస్లింలకు షాదీ ముబారక్ అని పెట్టిండ్రు, ఇదే డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు, గర్భిణీ స్త్రీలకు
ముస్లింలకు షాదీ ముబారక్, గర్భిణీ స్త్రీలకు 12,000 డబ్బులు, కిట్టు వాళ్ళకి సంబంధించిన ఇచ్చారు.
కిట్టు కేసీఆర్ కిట్ అని ఇచ్చిండ్రు. ఇంకోటి దళితులకు 3 ఎకరాల భూమి అన్నది అందరికి పంచలేదు, కానీ ఒక 50,000 మందికి పంచిండ్రు. 50,000 కుటుంబాలకు దగ్గర దగ్గర 5 లక్షల ఎకరాలు, 15 లక్షల ఎకరాలు ఎంతో అన్నాడు నిన్న.
50,000 ఎకరాలు ఉంది.
50,000 ఎకరాలు, 5 లక్షల ఎకరాలు నిన్న కాంగ్రెస్ అయినా చెప్తాడు ఆయన.
దాని కాస్ట్ ఎక్కువైందని ఇప్పుడు 10 లక్షలు ఆపి 10 లక్షలు
ఆపిండు. భూమి కాస్ట్ ఎక్కువైంది, దొరుకుతలేదు, ఇవ్వవలసినోడు ఇస్తలేడు సకాలంలో అనే ఉద్దేశంతో అది తీసేసి దళిత బంధు పెట్టిండు.
దళిత బంధు పెట్టిండు. దాన్ని మిస్యూజ్ చేశారు.
దాన్ని మిస్యూజ్ అయింది అది. కాబట్టి ఇట్లా వీళ్ళు చెప్పినవి ఇచ్చినవి చెప్పుకోలేకపోయింది, అదొకటి మైనస్ పడ్డది.
చెప్పుకో,
ఇక గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తా అంటే కేసీఆర్ పోయినాకనే తెలంగాణకు కేసీఆర్ విలువ తెలిసింది.
ప్రాంతీయ పార్టీ ఉంటేనే తెలుస్తుంది ఏదైనా.
ఇక కేసీఆర్ కూడా ప్రజల విలువ తెలిసింది. ప్రజలను నొప్పించొద్దు, ప్రజల కంటే మేమే ఎక్కువ అనుకోవద్దు అనేది కేసీఆర్ తెలిసింది. కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎట్లాగమైపోతుందో ప్రజలకు తెలిసింది. ఇక ఆడబిడ్డలతో పెట్టుకుంటే లగ్గం పక్క, ఆడబిడ్డలను చేసుకుంటే కాదు, ఆడబిడ్డలతో పెట్టుకుంటే మీ లగ్గం పక్క అంటారు.
కొట్టడం,
ఇక కొట్టడం, మీ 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 ఈపుల మీద చింతబరిగలు ఇరుగుతాయా, చీపురు గట్టలు ఇరుగుతాయా అనేది చెప్తాను కేటీఆర్.
కొట్టడం, ఓటుతో
పెట్టుకోకురి బిడ్డ, మీ లగ్గం లగ్గం చేస్తారు ఆడబిడ్డలతో పెట్టుకుంటే వాళ్ళకు 2500 రూపాయలు ఇవ్వలేదు, వాళ్ళకు పెన్షన్స్ ఇవ్వలేదు, వాళ్ళకు గ్యాస్ బండ్ ఇవ్వలేదు, అందుకే పెట్టుకోకుర్రి వాళ్ళతోటి మీ లగ్గం లగ్గం చేస్తారు అంటాను.
పెన్షన్స్ ఇవ్వలేదు, వృద్ధులు
ఇక కొందరు సిగ్గులేని వాళ్ళు, కడియం శ్రీహరి కావచ్చు, పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు, సంజయ్ కుమార్ కావచ్చు, ఈ అమ్మ నా బూతులు తిట్టినా రేవంత్ రెడ్డి, అయినా కూడా సిగ్గు లేకుండా అడికే పోయాను.
దానం నాగేందర్, సంజయ్ కుమార్ జగిత్యాల అతనైతే కవిత
ఇంకా స్టేషన్ ఘన్పూర్కి పోయినప్పుడు అయితే కడియం శ్రీహరిని పట్టుకొని ఇక్కడ ఒకడు ఉంటాడా మీకు, గవాన్ని ఎట్లా గెలిపించుకుంటానులే అన్నాడు. వాడు వీడనే మాట్లాడాడు, ఆయన సిగ్గు లేకుండా కాంగ్రెస్ పోయాడు.
దానం
ఇక ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో బైపోల్ పక్కా అంటున్నారు, ఇక రాజయ్య గెలుపు కూడా పక్కా అంటారు.
ముందు
అవును, ఇక్కడ ఒక మాట, గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తా అన్నారు కదా కేటీఆర్ గారు.
ముందొచ్చేది
ఇప్పుడు ఆ గాడిద అల్ల దునకంగానే మళ్ళీ ఈ గాడిదని తెచ్చి ఎందుకు పెట్టుకుంటాను, రాజయ్య అనే గాడిదని ఎందుకు పెట్టుకుంటాను? ఈ గాడిద ముందు కాంగ్రెస్ లోకి పోయినోడే, కడియం కంటే ముందు ఈ గాడిదే పోయింది వాళ్ళకు.
మళ్ళీ పోదామని కూడా ట్రై చేసాను.
ఈ గాడిద అలాగ పోగానే ఇక్కడున్న గాడిద మళ్ళీ అలాగే పోయింది. ఆ గాడిది అలాగ పోగానే మళ్ళీ అల్లున్న రాజయ్య గాడిద ఇళ్ళకి వచ్చింది. అంటే ఈ గాడిదలు అటు పోతే ఇటు, ఇటు పోతే అటు. కాబట్టి మీరు కూడా కొత్త రాజకీయం ఏం చేస్తలేరు కేటీఆర్ గారు.
పాతగాడిదలు నిలిచిపెట్టే
పాత గాడిదలతోటే మళ్ళీ సంసారం చేస్తాను మీరు. ఓ గాడిద పోతే ఓ గాడిదని తెచ్చుకుంటాను. మరి ఇక్కడ కొత్త యువకులకు అవకాశం ఇస్తేంది? ఇప్పుడు రాజయ్య సక్కం పోస రాజయ్యని దీవించండి అంటాను నేను. ప్రజలారా, మీరు కనుక మాకు సహకారం చేస్తే స్టేషన్ ఘన్పూర్ నుండి ఖచ్చితంగా బరిలో ఉంటాం మేము. టీపీఎఫ్ తరఫున, తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ తరఫున ఖచ్చితంగా ఒక కొత్త అభ్యర్థిగా అక్కడ బరిలో ఉంటాం.
అదే
ఈ తెలంగాణ సమాజానికి ఒక కొత్త రాజకీయాన్ని పరిచయం చేయడానికి ఇక్కడ రెండు గాడిదలు, కడియం శ్రీహరి అని ఒక గాడిది, రాజయ్య అని ఒక గాడిది, ఈ రెండు ముసలి గాడిదలే, పింఛన్ తీసుకోవాల్సిన గాడిదలు ఇవి. కేటీఆర్ మాటల్లో చెప్పాలంటే పింఛన్ వయసు దాటిన గాడిదలు. కాబట్టి ఈ రెండు గాడిదలకు బుద్ధి చెప్పాలంటే ఇక్కడ కేటీఆర్ రాంగ్ స్టెప్పే వేస్తాడు,
బీఆర్ఎస్ రాంగ్ స్టెప్ ఇస్తుంది చాలా విషయాలు.
బీఆర్ఎస్ రాంగ్ స్టెప్పే స్టేషన్ ఘన్పూర్లో. ఎందుకంటే రాజయ్య టికెట్ రాకపోతే కాంగ్రెస్లో దునికిండు. ఇదే కడియం శ్రీహరి మంత్రి పదవి వస్తుందేమో అనుకొని కాంగ్రెస్లో దునికిండు.
బిడ్డకి
కడియం శ్రీహరి ఎప్పుడైతే కాంగ్రెస్లో దునికిండో బిడ్డ కోసం, తన మంత్రి పదవి కోసం అక్కడున్న రాజయ్య మళ్ళీ బీఆర్ఎస్లోకి దునికిండు. ఇది ఎక్కడి కొత్త రాజకీయం? ఇది పాత రాజకీయమే. ఈ సీసాల నీళ్లు తీసి ఆ నీ సీసాల పోసి కొత్త నీళ్ళు అనుడు, ఆ సీసాల నీళ్లు తీసి ఈ సీసాల పోసి కొత్త నీళ్ళు అనుడు. కొత్త నీళ్ళు ఏం కాదు, పాత నీళ్ళే.
పబ్లిక్ ప్రజలు ఆలోచించుకోవాలి.
సీసాలు మారుతాను అంతే. కాబట్టి స్టేషన్ ఘన్పూర్ ప్రజలారా, ఖచ్చితంగా ఒక కొత్త యువకుడికి అక్కడ అవకాశం ఇవ్వండి. ఇక్కడ మమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళు కావచ్చు, మా టీపీఎఫ్ని చూస్తున్న వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా మీరు కనుక మాకు సహకారం ఇస్తే స్టేషన్ ఘన్పూర్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా రాజకీయ యుద్ధం అక్కడి నుంచెల్లి మొదలు పెడతాం.